హాయ్ అండి, అందరికీ నమస్తే. ధనుర్మాసంలో జనవరి పదవ తేదీ శుక్రవారము శుక్లపక్షం తిథిలో వచ్చే వైకుంఠ ఏకాదశి ఎంతో ముఖ్యమైనది. ఆ రోజు స్వామిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకుంటే సకల దేవతల అనుగ్రహంతో పాటు లక్ష్మీనారాయణుల అనుగ్రహం కూడా మనకి సంపూర్ణంగా లభించాలి అంటే ఏకాదశి రోజు ఉదయాన్నే నిద్ర లేచి తలంటు స్నానం చేసి ఇల్లు వాకిలి శుభ్రం చేసుకొని చలివిడే దీపాలతో ఇలా పూజా మందిరంలో పూజను ఆచరించి సూర్యోదయానికి ముందుగానే ఉత్తర ద్వారం గుండా దేవాలయంలో స్వామిని దర్శించుకోవటం వల్ల మూడు కోట్ల దేవతల అనుగ్రహంతో పాటు మనకు మూడు కోట్ల ఏకాదశులు చేసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ విధంగా మనము ఏకాదశి పూజని ఆచరించటం వల్ల, ఈ వ్రతాన్ని చేయటం వల్ల ప్రతి నెల వచ్చే ఏకాదశి తిథి చేసినా చేయకపోయినా కుదరలేని వాళ్ళు ఇలా వైకుంఠ ఏకాదశి ద్వారా ఈరోజు చేయటం వల్ల కూడా మనకి మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలాగే ఏ కోరిక అయినా గట్టిగా సంకల్పం చేసుకుంటే మనకి తీరని కోరిక అనేది ఏది ఉండదన్నమాట అండి. ఈరోజు స్వామికి భక్తి శ్రద్ధలతోటి స్వామికి ఇష్టమైన వడపప్పు పానకాన్ని నైవేద్యంగా సమర్పించాలి.